Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం తాండవ జలాశయ దిగువ భాగాన ఉన్న శ్రీ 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 నల్ల కొండమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. నాతవరం ఎంపీపీ సాగిన లక్ష్మణమూర్తి ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జన్మదిన వేడుకలు ఒకరోజు ముందుగా నిర్వహిస్తున్నామని చెప్పారు. పుట్టినరోజును పురస్కరించుకుని నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నందున ముందు రోజే ఈ పుట్టినరోజు వేడుకలు నిర్వహించవలసి వచ్చిందని చెప్పారు. అనంతరం మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ములగపూడి ఎంపీటీసీ తమరాను లోవ కృష్ణ మాధవ నగరం సర్పంచ్ సోముల చిన్నతల్లి, వైసీపీ నాయకులు రజత్పల్లి లక్ష్మణరావు, వీసం చిట్టిబాబు, వలసంపేట మాజీ సర్పంచ్ యోగి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు చీర పట్టుకోమ్మా. అటు చూడు, అటు చూడు.
అదే.
ఆ, పట్టుకో.
రజాకు నువ్వు షార్ట్కి పోతే ఎలా కుదురుతుంది? నువ్వు షార్ట్కి పోతే ఎలా కుదురుతుంది?
ఈరోజు మన ప్రియతమ నాయకులు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా అడ్వాన్స్గా ఈరోజు నాతవరంలో నాతవరం మండల నాయకులు అందరి అందరిచే భోజనాలు ఏర్పాటు చేసి కేక్ కట్ చేయడం అన్నది జరిగిందండి. అంటే రేపు జరగబోయే కార్యక్రమం రక్తదాన కార్యక్రమం మన ప్రియతమ నాయకులు మన శాసనసభ్యులు శ్రీ పెట్ల ఉమాశంకర్ గణేష్ గారి ఇంటి వద్ద ఉంటుంది కనుక ఆ కారణం చేత ముందు రోజు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అన్ని ఊర్ల నుంచి కార్యకర్తలు, అలాగే కొంతమంది సర్పంచులు, ఎంపీటీసీలు తాండవ ఇచ్చేసి ఈ ప్రోగ్రాన్ని మంచి జయప్రదం చేయడం జరిగింది.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.